యాక్చువల్గా ఇప్పుడు సడన్గా అయితే Exhibition కి వచ్చాం, చూపిస్తాను.
తెలుస్తుంది.
ఇప్పుడైతే ఎప్పుడు నేను ఎక్కలేంది, వెళ్ళలేంది, చూడలేంది అక్కడికి వెళ్తున్నాం.
గురు
జున్ను బాయ్ చెప్. ఓహో బాయ్ జున్ను.
హాయ్ ఫ్రెండ్స్, ఆ పెద్దది ఉంది కదా కొలంబోస్, అది మా వైఫ్కి ఎక్కిద్దాం అనుకుంటున్నాను.
బాగా పకడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
ఏంటి
ఏంటిది ఎంత భయంకరంగా ఉంది చూడు.
అది మడత పెట్టి మరి అటు ఇటు తిప్పుతున్నాడు అడు.
ఆ కుర్చీని మడతపెట్టి.
వీళ్ళు కొనరు ఫ్రెండ్స్, జస్ట్ అలా వేసుకొని తీస్తే బ్యాచ్.
ఏమిటండి మీరు మాట్లాడేది?
పిల్లని మోస్తున్నారు, మొబైల్ పట్టుకున్నారు, హ్యాండ్ బ్యాగులు పట్టుకున్నారు.
అంటే
మొగుడని విషయం వాళ్ళందరికీ తెలుసు.
మగవాళ్ళు మంచి మనుషులు.
చూసాను.
తినడం, చేయి కడుక్కోవడం ఎంత కష్టం, మింగాలి, నవలాలి, ముద్ద కలిపి నోట్లో పెట్టుకోవాలి.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
హలో నమస్తే, welcome to my channel Divyashivaram vlogs. యాక్చువల్గా ఇప్పుడు సడన్గా అయితే Exhibition కి వచ్చాం, చూపిస్తాను. వ్లాగ్ అయితే చేయాలని అనుకోలేదు, ఎందుకంటే సడన్ ప్లాన్ కాబట్టి నేను బాగా రెడీ కూడా అవ్వలేదు, ఇక్కడికని తెలియదు కాబట్టి ఏదో అలా వచ్చేసాం. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాం అన్నది చూపిస్తాను, కానీ ఇప్పుడైతే ఇలా చూపిస్తున్నా. లైటింగ్ ఇక్కడే ఉన్నట్టుంది, కొంచెం వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుంటూ చూడొచ్చు. నేను చూడడం కన్నా అందరూ నన్ను చూస్తున్నారు అనిపిస్తుంది నాకు ఎందుకో. అగో చూసారు. ఏ ఏమండి,
వాళ్ళు అంటారు మనం వచ్చాం, మనం వచ్చాం వీడియోలో అని సరదా.
అవునా? అది కాదు, అదే వీడియో చేస్తుంటే అలా వెళ్తున్నారు. ఆ ఫ్రెండ్స్, నేను ఇంట్రో కూడా బాగా చెప్పలేదు, సో అందుకని ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోండి. మీరు చెప్తారా ఏదైనా?
ప్రతిసారి ఇదే సో చెప్తుంది ఫ్రెండ్స్, ఇప్పుడు అనుకోలేదు వచ్చేసాం అని.
అదేంటి మీరు నాకు చెప్పారా తీసుకెళ్తున్నట్టుగా?
సర్ప్రైజ్ అంటారు కదా, అమ్మాయిలకి సర్ప్రైజ్ ఇష్టం అన్నారు, సో సర్ప్రైజ్గా చేసాం.
దీన్ని ఎవడు సర్ప్రైజ్ అండు. ఇలాంటి వాటికి బాగా రెడీ అయ్యి వస్తారు ఎవరైనా, ఎలాగా
ఎగ్జిబిషన్స్కి ఎవరు బాగా రెడీ అయ్యి రారు, బట్టల దుకాణం ఓపెనింగ్కి వెళ్ళేటట్టు.
అందరూ అందుకే రెడీ అయ్యి వస్తారు. సరే ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళిన తర్వాత కంటిన్యూ చేద్దాం బ్లాగ్. మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయే లోపుగా ఇంకెక్కడికైనా వెళ్తే అది కూడా చూపిస్తాం. జున్ను హాయ్ చెప్పి, బాయ్ చెప్పి.
బాయ్
ఇప్పుడైతే ఎప్పుడు నేను ఎక్కలేంది, వెళ్ళలేంది, చూడలేంది అక్కడికి వెళ్తున్నాం, చూపిస్తాను.
గురువుగారు.
అంటే బైక్ రైడ్ అంట, మీకు చూపిస్తాను, నా ఎక్స్పీరియన్స్ చూపిస్తాను. కానీ అంటే స్టార్ట్ అయిన తర్వాత సౌండ్కి నేను చేయగలను లేదా తీయగలను లేదా అని ఇప్పుడే స్టార్ట్ చేశాను బ్లాగ్.
ఎందుకు భయపడుతున్నావు?
నేనా?
చాలా బాగుంటుంది కానీ సార్, చాలా బాగుంటుంది చూడు.
కానీ నేను
ఈసారి లేడీ అనుకుంటా. మీరు అనుకుంటే అలాగే చూడండి.
లేడీ ఉన్నారు, కానీ నేను నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలా వచ్చి,
లేడీ చూడటం ఫస్ట్ టైం నేను.
లేడీ అని కాదు కానీ ఇది నా లైఫ్లో ఫస్ట్ టైం చూడటం.
ఇగో పాప ఇక్కడ చూడు చూడు, అలా వస్తారు. మోత్ కా కుమారా,
ఏంటి ఇంకా ఎంతమంది వచ్చారో చూడడానికి,
ఇగో ఇక్కడ చూడు. అదా వెళ్దాం, బయలుదేరి వెళ్దాం, వెళ్దాం బయలుదేరి.
చాలా మంది వచ్చారు.
ఏదో అటు వచ్చినట్టు కారే కనిపిస్తున్నా. అసలు బ్రేక్లు ఉండవు, ఏ ఉండవు.
అవునా?
పాప చూడు ఇటు చూడు అంకులు.
వాళ్ళకి ఇంకా పెళ్ళి అవ్వలేదమ్మా, అంకులు పెంకులు అంటూ కొట్టేస్తారు. వాళ్ళకి ఇంకా పెళ్ళి ఉన్నా.
బైక్ బైక్ చూడు చూడు
జున్ను
పాపా చూడు.
ఓ స్టార్ట్ అయిపోయింది.
లేదు లేదు, ఆ తలుపు వేయాలి, తలుపు వేయకుండా ఎలా స్టార్ట్ చేస్తావు?
నిజమే పాయింట్.
పాపా చూడు ఇటు చూడు ఇటు చూడు మేడం చూడండి.
స్టార్టింగ్ ప్రాబ్లమా? ఏ పడిపోతాడేంటో అతను.
నవ్వుతుంది ఇది, భయం లేకుండా.
ఓహో, రెండు బైకులు, రెండు బైకులు ఒక కారు, మూడు తెస్తారు.
చూడు చూడు చూడు, ఆడపిల్ల కారు. చూడు చూడు, భయపడకూడదు భయపడకూడదు.
చూడు చూడు జున్ను,
ఏ పాపా ఏ
హే హే, ఓకేనా?
అదంత చూడు చూడు చూడు
ఇదేంటి మడత పెట్టేసి అటు ఇటు తిప్పేస్తున్నాడు వాడు.
ఇటు చూడు ఇటు చూడు. అది
జున్ను బాయ్ చెప్. ఓహో బాయ్ జున్ను.
నిజంగా తొక్కినట్టు ఫీల్ అవుతుంది.
అదే
అమ్మాయి రెండు నడుపుతుంది చూడు.
అమ్మో ఈడు జున్నుగా.
టాలెంట్
అరే కూర్చోబెట్టాల్సిందండి.
జరిగింది చూడు.
అమ్మ బాబోయ్
టాలెంటెడ్.
జున్ను, ఏ జున్ను బాయ్.
డ్రైవింగ్ చేయి ఫాస్ట్.
ఓ ఓ బాయ్.
ఇది ఎలాగుందో అడుగుదాం సార్, అది ఎలాగుందో అడుగుదాం వాళ్ళని.
నిజంగా ఏదో డ్రైవ్ చేస్తున్నట్టు ఫీల్ అవుతున్నాడు చూసారా.
హాయ్ ఫ్రెండ్స్, ఆ పెద్దది ఉంది కదా కొలంబోస్, అది మా వైఫ్కి ఎక్కిద్దాం అనుకుంటున్నాను.
బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
కానీ రిటర్న్ వస్తుందో రాదా అనేది కొంచెం డౌట్ ఉంది.
రాకూడదని ప్లాన్ వేసి మీరు ఎక్కమంటున్నట్టుంది.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బావుందో.
ఎందుకు ఫోర్స్ చేస్తున్నారు ఎక్కడన్నా?
ఫోర్స్ ఏం లేదు, నీ ఇష్టం, నచ్చితే ఎక్కొచ్చు లేకపోతే లేదు.
సరే వీళ్ళు ఇప్పుడు కమెంట్ లో ఎక్కండి అని పెట్టారనుకోండి, మళ్ళీ నెక్స్ట్ టైం వద్దాం.
నెక్స్ట్ టైం వచ్చి ఎక్కుతుంది. నెల రోజులు ఉంటుంది ఫ్రెండ్స్. ఒక 500 మంది కనుక ఎక్కమంటే మీ అక్క ఇంకెక్కిపోతుంది
అంటే 500 మంది ఎక్కమని అనరు కాబట్టి మనం ఎక్కక్కర్లేదు అనమాట.
సార్.
జున్నుగాడు తిరుగుతున్నాడు ఫ్రెండ్స్. ఆడు నిజంగా డ్రైవ్ చేస్తున్నట్టు ఫీల్ అవుతున్నాడు అనమాట. ఏంటి
ఏంటిది ఎంత భయంకరంగా ఉంది చూడు.
అది మడత పెట్టి మరీ అటు ఇటు తిప్పుతున్నాడు ఆడు.
ఆ కుర్చీని మడతపెట్టి.
చూసారా ఫ్రెండ్స్, ఒక ఇరిగిపోయిన చెక్క మొక్కనో దేన్నో అటు ఇటు వాళ్ళకే తెలియకుండా తిప్పేస్తున్నట్టుంది. అమ్మో, లోపలికి వెళ్ళిన వాళ్ళు బతికి వస్తున్నారో లేదో డౌటే. నాకు ఎందుకు వచ్చింది గోల.
పాపేట అలా చూస్తుంది ఏమన్నా. అయితే ఏది ఎక్కాలనుకుంటున్నావు చెప్పవా? ఏది ఎక్కుతావు?
నేను ఎక్కడానికి ఇంకా ఫిక్స్ అవ్వలేదు. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, నేను నెక్స్ట్ ఏదైనా తిందాం మంచిగా అనుకొని ఇప్పుడు ఇక్కడ ఏమి తినకుండా ఉన్నాను అనమాట. ఇప్పుడు ఏదైనా ఎక్కాను అనుకోండి, నేను ఖచ్చితంగా వామిటింగ్స్ అవుతాయి. కారు రోడ్డు మీద వెళ్ళే కారే నాకు వామిటింగ్స్ అయితే అలాంటిది ఇలాంటి వాటిలో నేను సాహసం అయితే చేయలేను అందుకనమాట.
అయిపోయిందా?
ఏదైనా ఎక్కితే ఖచ్చితంగా చూపిస్తాను. మళ్ళీ ఏ అది గెలుపుతున్నారు కదా, అది ఎక్కుతాడు.
అది అందరూ ఆల్రెడీ మనం రోజు ఎక్కుతుందే కదా.
ఆహా, అయినా అది పీవీఆర్ లోనే బెటర్. ఇక్కడ మరీ ఎక్కువగా ఓన్ స్టాండ్ ఇది. ఈ మధ్యకాలంలో పీవీఆర్ లో వచ్చిందని భయంగా ఉంది. అమ్మో వద్దు వద్దు. నెక్స్ట్ ఇంకోటి ఏంటి?
జున్ను
చూడు చూడు జున్ను.
ఏదైనా ఇచ్చిమంటున్నాడు.
చూసారా? పదండి. ఇందాక మనం వచ్చిన దగ్గర నుంచి ఆ జైంట్ వీల్ అసలు కదలలేదు తెలుసా?
అది అలానే ఉంది, జస్ట్ చూపించడానికి ఉంచినట్టున్నారు.
అది
ఏది ఎలా ఉంది? ఇటు తిరగండి,
ఇది కావాలంట, కలకాలు కావాలట.
ఇటు చూడు. వీళ్ళు కొనరు ఫ్రెండ్స్, జస్ట్ అలా వేసుకొని తీస్తే బ్యాచ్.
ఏమిటండి మీరు మాట్లాడేది?
చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇక్కడ రోడ్డు మీద కొనరు ఫ్రెండ్స్, ఆన్లైనే మొత్తం, ఆన్లైన్లోనే కొంటారు. ఎంత డ్రామా. ఆ కొనేవాడు పాపం నిజం అనుకోగలడు,
ఏంటి కావాలి? అదేంటో చెప్పు, నోట్తో చెప్పుకుంటారు.
ఏటో తెలీదు, కొనియాలి. మఖం చూడు, తిరునాళ్ళ తప్పని మొఖాల్లో ఉన్నారు ఇద్దరు.
అవును, మీరేమో మమ్మల్ని చీకట్లో తీసుకొని లైటింగ్ అంతా వదిలేస్తున్నారు. ఏ చూడడానికి నిజంగానే అనిపిస్తుంది నాకు,
గుండె అయిపోయింది అనుకో మధ్యలో ఎవరు పెడతారు.
నిజందా అది? ఫ్రెండ్స్ యాక్చువల్గా
చూపిస్తున్నాడు వెనక నాకు దరిద్రంగా.
ఇగండి, ఇతను మా హస్బెండే. మళ్ళీ మీరు గుర్తుపట్టారని మళ్ళీ పర్టికులర్గా చెప్తున్నాను.
లేదు వాళ్ళకి తెలుసు, పిల్లని మోస్తున్నారు, మొబైల్ పట్టుకున్నారు, హ్యాండ్ బ్యాగులు పట్టుకున్నాడు, మొగుడని విషయం వాళ్ళందరికీ తెలుసు.
అంటే
మగవాళ్ళు మంచి మనుషులు.
అది కాదు మ్యాటర్. మీరు చెప్పాలనుకుంటే చెప్పేసి వెళ్ళిపోతారు. ఇదే ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఇతని అమ్మో అందరూ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంటూ చూస్తున్నారు. ఇతను ఏం చెప్పాలనుకుంటున్నారో అది చెప్పేశారా వెళ్ళిపోయారా అన్నట్టుగా ఉంటది. కానీ ఒకసారి అతన్ని పర్టికులర్గా చూపిస్తాను చూడండి. ఇవాళ కొంచెం ఏమండి, అవునా ఏమండి మీరు ఎలా ఉన్నారు తెలుసా?
ఇది జడేయడం నేర్పిస్తారు ఇక్కడ, జడేయడం నేర్పిస్తారు.
టిప్ప కటింగ్ ఉంటది కదా, అంటే ఇవాళే కటింగ్కి వెళ్ళి వచ్చారు.
అంటే ఇవాళ కట్ చేశాను, 15 రోజుల్లో మళ్ళీ పెరిగినప్పుడు బాగుంటుంది.
15 రోజుల వరకు అయితే ఇలాగ పిడత మొహంలాగా ఉంటది అనమాట ఫ్రెండ్స్.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఎప్పుడు
నువ్వెంత కామెంట్స్ చేసినా పండవు. అదా అదా
అలా కాదు, మన చిన్నగా ఆడుకోవాలి. ఆడు ఖచ్చితంగా కొనమంటాడు.
ఆడు చూశాడు అంటే ఆగడు.
అగో అప్పుడే స్టార్ట్ చేసాడు బ్యాట్ బాల్.
అది ఉంది నీకు బ్యాట్ ఉంది కదా, అలా నేను పనికొచ్చింది చూడు.
ఆ బాల్ పిచ్చి ఏంటో, ఏం బ్యాట్ బాల్
బ్యాట్ బాల్ వద్దు, ఫ్రూట్స్ ఏదైనా ఆడికి పనికొచ్చేది మంచి క్వాలిటీ ఉంటే చూడు.
అంటే Exhibition కి వెళ్ళాం మేము, కొనుక్కోండి ఇవన్నీ కూడా అప్పడం చేస్తాడు ఒక్క నిమిషంలో.
అలా వద్దు అయితే ఇస్తా.
నా మొహం అంతా చెమటలు చెమటలు ఫుల్ అలా అయిపోయింది బాగా.
ఉండి నల్లగా పడుతున్నావు.
అంటే లైట్
ఎడిటర్ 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 అన్నీకి ఫోన్ చేయాలి కలర్ పెంచమని.
నాకేం పెంచక్కర్లేదు. ఇగో ఈ లైట్లో ఇంకా మాడదలా ఉన్నాను.
ఏమొద్దు తమ్ముడు, ఫోటో వీడియో నువ్వేదో కొనేస్తావు అనుకో.
అంటే వాళ్ళకి ఎలా చెప్తున్నారు తెలుసా, మేము ఓన్లీ చూడటం కోసమే వచ్చాము, కొనము, కొన్ని మొహాలు కాదు.
కొనే మొక్క కదా, యాత్రలో ఎవరు కొనరు. యాత్ర అంటేనే తిరిగిపోవడం.
నేను కొనేదాన్ని ఒకప్పుడు, ఇప్పుడు
చిన్నప్పుడా
మాత్రం బాగా నచ్చాయి ఫ్రెండ్స్ నిజంగా. చాలా బాగున్నాయి. ఎవరికైనా కళ్ళద్దాలు కావాలన్నా కొనండి. నా చిన్నప్పుడు ఫ్రెండ్స్ ఇలా ఏదైనా Exhibition కి వచ్చినా, లేకపోతే ఎక్కడైనా ఒక చిన్న సంబరానికి వెళ్ళినా, ఒక తీర్థానికి ఎక్కడికైనా వెళ్ళినా, ఇంటికి వెళ్ళే టైంకి కానీ నాకు ఏమైనా కొనకపోతే మాత్రం పెద్ద యుద్ధం జరిగిపోయేది ఇంట్లో.
ఇదంత బాగాలే. అరే తమ్ముడు సేమ్ ఇంకోటి కదా.
మెయిన్ అలిగేసేదాన్ని బాగా గట్టిగా. అది ఎగ్జిబిషన్ నుంచి ఇప్పుడు రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం. బ్యాక్ ఇలా తిరిగాను అనుకోండి, నా ఫేస్ కనిపించట్లేదు, అంటే పడట్లేదు అంత బాగా. సో వెళ్ళిపోతున్నప్పుడు చూపిస్తున్నాను కదా. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ నుంచి అయితే ఏమిటి రెస్టారెంటేనా, పార్సిల్ పట్టుకొని వెళ్ళిపోతామా? Okay friends, bye. ఇప్పుడైతే అక్కడ నుంచి బయటకి వచ్చేసిన తర్వాత రెస్టారెంట్కి వెళ్ళడానికి పార్సల్ చెప్పేసుకుంటే బెటర్ అని అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ 10, 10:30 దాటిపోయిందా,
11 అయిపోతుంది.
11 అవుతుంది. సో మేము ఇంటికి కూడా వెళ్ళాలి, ఇంట్లో మామయ్య గారు వాళ్ళు ఉన్నారనమాట.
ఇంటికి వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్తాం?
సో అంటే రెస్టారెంట్కి వెళ్తామని చెప్పేసి చెప్పాను కదా. సో ఈ లోపు అయితే పార్సల్ ఏమంటే మీరు చీకట్లో తీసుకుని వెళ్తున్నారు, అలా అయితే నేను కనిపించను కదా.
లైటింగ్లో పెట్టినా కనిపించవు కదా.
అదేంటి
నాకు అర్థం కాలేదు సార్.
ఏదో పని చేద్దాం అనుకున్నారు, అది పని చేయలేదు. సో అందుకని అనమాట.
మా పంచులు పని చేయకుండా ఉండవు. వాడు ఐస్ క్రీమ్ పడేస్తున్నాడు.
అగో జున్నుగాడు చూసారా ఫ్రెండ్స్, అంటే ఇప్పుడు మమ్మల్ని పాడు చేయడమే వాడి లక్ష్యం అనమాట. సో అందుకని ఐస్ క్రీమ్ తీసుకొని తింటున్నాడు. అది ఫ్రెండ్స్ పార్సల్ అయితే తీసేసుకున్నాం. తీసుకున్నది బ్యాక్ సైడ్ పెట్టాం. జున్నుగాడు కానీ ఒకవేళ కార్లో పెడితే అది ఏంటో పీకి పీకి చూసేంత వరకు వాడికి మనశ్శాంతి అయితే ఉండదన్నమాట. సో అందుకనే మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత
ఇందాక జైంట్ వీల్ అవన్నీ చూడడానికి వెళ్ళాం కదా, అక్కడ మోత్కా కుమార చూసింది, బైక్లు కార్లు అందరూ తిరుగుతున్నారు. చూసిన వెంటనే ఇంకా భయపడిపోయింది ఫ్రెండ్స్, ఏడుస్తూనే ఉంది ఏడుస్తూనే ఉంది.
ఏ పాపం మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురువు గారు.
ఏమైంది?
అసలే కలర్ అంతంత మాత్రం.
మాది గ్యారంటీ కలర్.
ఏ కలర్ అయినా అది మ్యాటర్ కాదు, నాకే లైటింగ్ పడుతుంది, మీకు పడట్లేదు. సో
లైటింగ్ గాజు ఎతికిస్తామని చెప్పాం ఫ్రెండ్స్, డిస్టర్బ్ అవుతుందని. అది వెనక్కి నిజంగా గాజు.
ఇందాకలా కొత్త గాజులు అన్ని కూడా పడేసింది.
పాప ఇంకో గాజు ఉంది తెచ్చి, ఇంకొక గాజు ఉంది తెచ్చి.
సరే ఫ్రెండ్స్, అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత వ్లాగ్ మాట్లాడుకోవచ్చు అది నిజంగా.
బిర్యానీ తింటూ మీతో మాట్లాడుతుంది.
వెళ్ళిన తర్వాత కంటిన్యూ చేద్దాం. Bye friends.
Bye friends.
ఇప్పుడు అందరికీ ఒక నిజం చెప్దాం అనుకుంటున్నాను. అమ్మాయిలకి అబ్బాయిలకి ఎంత డిఫరెన్స్ అంటే, నేను ఇంటికి వచ్చి ఒక 15 minutes 20 minutes or 10 minutes ఎంతో కొంత అయింది. వచ్చిన వెంటనే డ్రెస్ చేంజ్ చేయాలి, కొంచెం ఫ్రీ అయిపోవాలి అని ఇంకా నా మైండ్కి ఏం రాలేదు. ఓకే ఇంకా వ్లాగ్ కంటిన్యూ చేయాలి కదా, ఒక ఎండ్ అంటే ఇవ్వాలి కదా అని చెప్పేసి నేను అలానే ఉన్నా. ఈలోపు ఇతను మాత్రం తినడానికి కొంచెం ఫ్రెష్ అయ్యి ఫ్రెష్గా ఫీల్ అయ్యి వద్దామని చెప్పేసి వెళ్ళారనమాట. ఇది ఫ్రెండ్స్ బిర్యానీ తింటాం ఫ్రెండ్స్.
బిర్యానీ తెచ్చి
మీరు తేలేదా? అన్ని పనులు నాకే చెప్తారు ఫ్రెండ్స్. మార్నింగ్ నుంచి ఎన్ని పనులు చేశానో.
తినడం, చేయి కడుక్కోవడం ఎంత కష్టం. మింగాలి, నవలాలి, ముద్ద కలిపి నోట్లో పెట్టుకోవాలి,
ఆడాళ్ళు మీకు జోహార్లు.
ఎంత కష్టం. పగవాడికి కూడా రాకూడదు ఫ్రెండ్స్.
చేసిన వాళ్ళకి తెలుస్తుంది అవన్నీ. నేను ఫ్రెండ్స్ ఇతనేమో ఎగ్ ఫ్రైడ్ రైస్ చెప్పుకున్నారు, లాలీపాప్. నాది లాలీపాప్ తీసుకున్నాను కదా నేను, అందుకే చికెన్ దమ్ బిర్యానీ నాకు ఎందుకు ఈ మధ్య నచ్చట్లే. పీసే ఎక్కువ ఇస్తున్నాడు, రైస్ ఏమో చాలా తక్కువ ఇస్తున్నాడు. ఓకే రైస్ తినకూడదు, కాకపోతే బ్రేక్ చేసేటప్పుడు అదైనా సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా. మనకు రైతా కంపల్సరీ కాబట్టి నాకు కావాల్సిన పెట్టేసుకున్నాను, అయిపోయింది. ఇలా మంచిగా బిర్యానీని ఆస్వాదించాలి అని అంటే అలా ఇంట్లో కూర్చొని తినేదానికన్నా కొంచెం బయట గాలి పీల్చుకుంటూ తిన్నట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా హాల్లో బయటికి కొంచెం దగ్గరలో పెట్టుకొని తింటున్నాం అనమాట. తినేసిన తర్వాత మళ్ళీ వ్లాగ్ ఎండ్ చేయడం కోసం చెప్పేసి ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసి ఎండ్ చేసి ఇదంతా పెద్ద తలనొప్పి ఎందుకు, కానీ ఇప్పుడు తింటూనే వ్లాగ్ అయితే ఎండ్ చేద్దామని చెప్పేసి కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ప్రశాంతంగా తినేసి ఆల్రెడీ నైట్ అయిపోయింది కాబట్టి తర్వాత ఏం చేస్తాం, పడుకుంటాం. కాకపోతే మనకి నైట్ అంత బేగా నిద్ర రాదు కాబట్టి మంచిగా ఏదైనా మూవీ చూసేసి పడుకుంటాను అనమాట. ఇప్పుడైతే లేట్ చేయకుండా వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఎప్పుడు చెప్పినట్టుగా మన వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మెయిన్గా నెక్స్ట్ ఏ వీడియో చేయాలో కమెంట్ అయితే పెట్టండి. మీరు పెట్టరు, నేను అడగకుండా ఉండడం మానను. సో అడిగినవి మరి పెట్టట్లేదు, చేయట్లేదు అని అంటే ఖచ్చితంగా చేస్తాను. ఎప్పుడు చెప్పినట్టే చెప్తున్నాను, కాకపోతే ఒకటి ఒకటి నెమ్మదిగా అయితే చేస్తున్నాను. కాబట్టి ఇప్పటికైతే ఈ బ్లాగ్ని అయితే సపోర్ట్ అయితే చేసేయండి, లైక్ అయితే కొట్టేయండి. బాయ్.